తాజాగా వచ్చిన సమాచారం ప్రకారం రాజమౌళి దర్శకత్వంలో మహేష్ బాబు నటించే కొత్త సినిమా వారణాసి గురించి ప్రేక్షకుల్లో భారీ చర్చ జరుగుతోంది. ఈ చిత్రం భారీ బడ్జెట్తో సుమారు 1200 కోట్ల నుండి 1500 కోట్ల రూపాయల వరకు రూపొందుతుంది అనేది తాజా వార్త. సినిమా టైం ట్రావెల్ అంశంతో రూపొందుతోందని, కథ ఎక్కువగా విస్తరించి రెండు భాగాలుగా రావచ్చనే ఆలోచనలు ఉన్నాయి. కానీ ఇప్పటివరకు ఒకే పార్ట్గా రిలీజ్ కానుందని మేకర్స్ చెప్తున్నారు. సినిమాలో రామాయణం, కాశీ మహానగరం చుట్టూ కథ తిరుగుతుందని, ట్రైలర్ చాలా ఆశాదాయకంగా ఉండటంతో ప్రేక్షకుల్లో ఆసక్తి భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుందో చూడాలని ఉత్సాహం పెరిగింది. ఈ సినిమా 2027 సమ్మర్ రిలీజ్ కానుందని సమాచారం ఉంది. అదేవిధంగా వారణాసి, కాశీ నగరం ఉత్కృష్టమైన పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. హిందువుల ఉరవంశాలలో ఇది చాలా పవిత్రమైన నగరం. ఇక్కడ మరణిస్తే మోక్షం సాధించవచ్చనే విశ్వాసం ఉంది. ఇది గంగా, వరుణ, అస్సి నదుల కలయిక ప్రాంతంగా ఉంది. వారణాసి దైవాలయాలు, ప్రత్యేక పీఠాలు, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కారణంగా భారతీయులందరి యాత్రా స్థలంగా నిలిచింది. కాబట్టి తాజా సినిమా వార్తలతో పాటు వారణాసి నగరానికి సంబంధించిన ఆధ్యాత్మిక, సాంస్కృతిక వకుపు కోసం ఈ రెండు అంశాలు ప్రస్తుతం వైరల్ టాపిక్గా ఉన్నాయి. వారణాసి సినిమా ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో రూపొందుతోన్న యాక్షన్ అడ్వెంచర్ చిత్రం. ఇందులో సూపర్ స్టార్ మహేష్ బాబు రుద్ర పాత్రలో మెరుస్తున్నారు. కథానాయికగా ప్రియాంక చోప్రా మందాకిని గా నటిస్తుండగా, విలన్ పాత్రలో పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభ గా కనిపిస్తారు. ఈ సినిమా 2027 వేసవి సమ్మర్ సమయంలో ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుందని అధికారికంగా ప్రకటించారు. ఈ సినిమా భారీ బడ్జెట్, ఎంతో ఆకట్టుకునే విజువల్స్ మరియు మ్యూజిక్తో ప్రేక్షకులను మెప్పించడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. సారాంశం: విడుదల 2027 వేసవి సమ్మర్. హీరో మహేష్ బాబు రుద్ర పాత్ర, కథానాయిక ప్రియాంక చోప్రా మందాకిని పాత్ర, విలన్ పృథ్వీరాజ్ సుకుమారన్ కుంభ పాత్ర, దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి. సినిమా ప్రేక్షకుల మధ్య భారీ అంచనాలతో ఎదురుచూస్తోంది. ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి, ఎంఎం కీరవాణి ఈ మూవీకి పాటలు ఆయన స్వరరచనల్లో ఉంటాయి. పాటల జాబితా: ప్రత్యేకంగా విడుదలైన పాటల నుండి గ్లోబ్ ట్రాటర్ పదాలు చైతన్య ప్రసాద్, గాయకులు శృతి హాసన్, కాలా భైరవ అరైవల్ ఇన్స్ట్రుమెంటల్ థీమ్ కుంభ పదాలు చైతన్య ప్రసాద్, గాయకుడు ఆదిత్య ఇయాంగర్ గర్ల్ 2.0 పదాలు చైతన్య ప్రసాద్, గాయని లిప్సికా భాష్యం. ప్రపంచవ్యాప్తంగా ఇటువంటి గొప్ప సంగీత దర్శకుడు ఉంటే పాటలు వనరులు మరింత ఆకట్టుకునేలా ఉంటాయని అంచనా. అలాగే ప్రళయం.
ప్రళయం అనే పాట విమర్శకులు మరియు ప్రేక్షకులను ఆకట్టుకుంటోంది. సంగీత దర్శకుడిగా ఎంఎం కీరవాణి గవరించిన ఈ మూవీ సంగీతం భారీ హాన్స్ కలిగిస్తుందని భావిస్తున్నారు. పాటల రిలీజ్ సమయానికి సంబంధించిన తాజా సమాచారం ప్రకారం ఇప్పటికీ పూర్తి పాటలు విడుదల తేదీలు ఖరారు కాలేదని తెలుస్తోంది. అయితే ఇప్పటికే రాణా కుంభ వంటి పాటలు ప్రస్తుతం విడుదలై ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. ఈ పాటలు ప్రముఖ music label Oddity music, Aditya music ద్వారా విడుదల అవుతున్నాయి అని అంచనా ఉంది. సంగీతం విడుదల పెద్ద ఎత్తున సినిమా రిలీజ్ సమీపించుకునే సమయంలో అధికంగా జరిగే ఆఫీషియల్ ప్రమోషన్లలో భాగంగా ఉంటుందను అంచనా వేయొచ్చు. సారాంశంగా సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ప్రత్యేక పాటలు రాణా కుంభ మొదలైనవి ఇప్పటికే విడుదలయ్యాయి. లేబుల్ ప్రధానంగా ఆడిటీ మ్యూజిక్ అంచనా. పూర్తి పాటల విడుదల తేదీలు ఇంకా అధికారికంగా రాలేదు, కానీ సినిమా రిలీజ్ సమీపంలో అవుతాయని భావిస్తున్నారు. ఈ వివరాలతో వారణాసి సినిమాకు సంబంధించిన పాటలు మరియు విడుదల వివరాలపై స్పష్టత కలుగుతుంది.